చూడండి, తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లల్లా కూర్చున్నారు. పట్టుకోండి సార్, వీలే sir.
Relax. What is your name? మీ పేరు ఏంటి అని అడిగాను.
Jhansi Rani.
Jhansi Rani, the great freedom fighter. ఓ, పేరేంటి?
బుజ్జమ్మ.
మరి ఆ పేరెందుకు ఝాన్సీ రాణి?
బుజ్జమ్మ సిబిఐ ఆఫీసర్ అంటానికి, ఝాన్సీ రాణి సిబిఐ ఆఫీసర్ అని అంటానికి కొంచెం తేడా ఉంది కదా సార్.
మీరు C B I officer sir? Bloody jokers.
Jokers? Take your hands. We are not jokers. We are just big people affected by this bloody corrupted system. Just because we are down, it doesn't mean we cannot get up. One day if you are try and get up.
నీకు ఆ గ్రూప్ కి సంబంధం ఏంటి?
మీకు ఆవిడకి ఏంటి సంబంధం?
సార్.
రేయ్, ఏంటి ఆటలుగా ఉందా?
మీరు ఆవిడతో రాత్రులు ఆడుకుంటారా?
ఏయ్, కొట్టానంటే మొహం పగిలిపోద్ది. సరిగా ఆన్సర్ చెప్పరా.
సార్, నేను బయట వెయిట్ చేయనా?
కిందనేదో గ్రూప్ ఇంటర్వ్యూ లాంటిది ఏదో జరిగింది కదా, దాని ఉద్దేశం ఏంటి?
జీవీఆర్ జ్యువెలర్స్ అని పెద్ద బంగారు కొట్టు, దానికి మేము మాత్రం సరిపోం, క్లారిటీగా ఉన్న వాళ్ళు కావాలి. అందుకే ఇంటర్వ్యూ పెట్టి సెలెక్ట్ చేసాం.
సిబిఐ ఇంటర్వ్యూ జరిపి మీరు సెలక్షన్స్ చేశారా?
ఏమా ఆడదానివి, సిగ్గులేదు?
మొగాళ్ళు సిగ్గే లేకుండా అన్ని పనులు చేస్తున్నప్పుడు ఆడాళ్ళు సిగ్గుపడకుండా కొన్ని పనులు చేయొచ్చు, తప్పే లేదు సార్.
ఆ రోజు కూడా ఇలాగే ఓవర్గా మాట్లాడింది సార్.
ముగ్గురు యాక్సిడెంట్ లో మంచాన పడ్డాడు సార్. అప్పటి నుంచి లేవలేదు. ఆయన ఉద్యోగాన్ని నాకిచ్చారు. వెళ్ళాను సార్. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళంతా ఆయన ఎలాగో ఏమీ చేయలేడు, సాయం కావాలంటే నన్ను పిలువు, నేను వస్తానన్నారు. అలాంటి చోట ఎలా పని చేయగలను?
అప్పట్లో నేను ఇంటికి వెళ్ళి నమస్కారం చెప్తుంటే నీకు పని లేదు పోరాన్ని వెంటనే పంపించేశారు సార్. నేను నమస్కారం చెప్పింది నా తప్పు కాదు సార్. బేసిక్ నేను ఒక భరతనాట్యం డాన్సర్ అండి. ఆ హావభావాలు నా లక్షణం సార్. ఇది నా తప్ప అండి. ఇలా పని లేకుండా కష్టపడుతున్న నన్ను ఆ అబ్బాయి సిబిఐలో ఆఫీసర్ అన్నాడు. అది నిజమో అబద్ధమో తెలియదండి. అతను చెప్పిందే చేస్తున్నామండి.
My senior C B I officers, మీ మనసులో మీరు మిమ్మల్ని నిజంగానే సిబిఐ ఆఫీసర్స్ గా ఊహించుకుంటున్నారా?
అది నిజమో అబద్ధమో నాకు తెలీదు సార్. నా వరకు నేను ఝాన్సీ రాణినే, సిబిఐ ఆఫీసర్నే.
రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి ఏం చేయబోతున్నారు?
మీరు ఆవిడ కలిసి రేపు రాత్రి ఒంటి గంటకి ఏం చేస్తారు?
ఓర్ని.
మళ్ళీ మొదలు పెడదామా మిస్టర్ ఐస్ క్రీమ్? రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి.
రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి జీవీఆర్ జ్యువెలర్స్ ని దోచుకుందాం అనుకుంటున్నాం సార్. మీరు వద్దంటే మేము చచ్చినా పని చెయ్యం సార్.
రేపు మీరు చేయబోయే పని కొంచెం రిస్క్లా ఉంది, ఒకసారి ఆలోచిస్తే బెటర్ ఏమో.
ఏం ఆలోచించమంటావు? వచ్చింది వచ్చినట్టు ఇచ్చేసాం, ఏది దాచుకోలేదు. ఇప్పుడు అవసరం పడింది, ఇంతకు మించి వేరే దారి కనిపించట్లేదు నాకు. మన వాళ్ళు ఎలాగంటే చిన్నపిల్లలు వాళ్ళింకా నేనేం చెప్పినా చేసేస్తారంతే.
Okay Missus Bujji or whatever Rani, మీ ఇంటి రేషన్ కార్డులో ఇష్టం వచ్చినట్టు అదేంటి సుబ్బలక్ష్మి, ధనలక్ష్మి, మహాలక్ష్మి, ఆ లక్ష్మి, ఈ లక్ష్మి అంటూ ఏడు ఎనిమిది మంది లక్ష్ములు ఉన్నారే.
అయ్యో sir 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 sir, వాళ్ళకి తెలియదు సార్, వాళ్ళని వదిలేయండి.
యా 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 వాళ్ళందరికీ ఎలాంటి ప్రమాదం రాకుండా ఉండాలంటే
నేను కావాలంటే ఆ రైడే జరగకుండా.
నో నో, ఈ రేట్ మీరు ప్లాన్ చేసినట్టు రేపే జరగాలి. రేడ్కి ఆ ఉత్తమ్ దాస్ రావాలి. Then అక్కడ మీ బాస్కి తప్ప ఇంకెవరికి ఎటువంటి ప్రాబ్లం రానే రాదు.
సార్ ఆయన్ని మీరు ఏం చేస్తారు?
ఏంటి ఏమడిగా?
ఏమైనా చేసుకోండి, ఏమైనా చేసుకోండి, నన్ను మాత్రం వదిలేయండి సార్.
నాకేమైనా పర్లేదు, వాళ్ళు మాత్రం బాగుండాలి. అది అలా వాళ్ళకేమి జరగదు, జరగనివ్వను కూడా. వాళ్లే నోరు తెరిచి అడిగారు, ఇంకా తప్పదు కదా.
మీరు ఏం చేయమని చెప్తే అది అలాగే చేస్తాం సార్. చెప్పండి సార్ ప్లీజ్.
ఎస్
ఏయ్ ఇట్రా.
సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను సార్.
చేస్తారా? షూర్.
నువ్వు రేపు నేను చెప్పినట్టు చేయి చాలు, ఏం పర్లేదు. ఓకే? ఆడపిల్లవి అపశకునం పలికితే మంచిది కాదు, అలాంటి వనక్కు.
ఇంత చెప్పాక కూడా ఇంక నేనేమంటాను?
సార్ గన్నుని కాస్త అలా.
హ్యాపీ?
ఏంటి మిస్టర్ శివశంకర్, ఈ అర్జెంట్ మీటింగ్ దేనికి? ఆల్రెడీ వాళ్ళని పట్టుకున్నారు కదా, రేపే కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, శిక్ష పడేలా చూడండి, కేసు క్లోజ్ చేయండి.
ఆ పని చేస్తే ఎవిడెన్స్ సరిపోలేదని ఈజీగా తప్పించుకుని వెళ్ళిపోతారు. ఇలాంటి కేసులు మనం ఎన్ని చూసుంటాం sir. With all due respect sir, నేను నమ్మేది ఏంటంటే శిక్ష కఠినంగా ఉంటేనే దోషులు తప్పించుకోలేరు సార్. అలాగే ఏ తప్పు చేయని నిర్దోషులైన అమాయకులకి ఎలాంటి శిక్ష పడకూడదు సార్. పెద్ద తప్పులు చేసేవాళ్ళు అలాంటి తప్పులు చేస్తే తప్పించుకోలేరనే ప్రాణభయం కలగాలి సార్. అప్పుడే వాళ్ళు మళ్ళీ తప్పు చేయరు. అలాంటి తప్పులు చేయడానికి ఇంకెవరికి సాహసించే దమ్ములు ఉండవు సార్. స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే చిటికలో తప్పించుకుని వెళ్ళిపోతారు సార్. దొంగతనం చేయడానికి వాళ్ళు ప్లాన్ మాత్రం వేశారు, కేసు నిలబడదు. వాళ్ళని ఎలా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలనే డెసిషన్ ని నాకు వదిలేస్తే మంచిది. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఓ ప్లాన్ ఉంది. నన్ను నమ్మితే చాలు. ఐశ్వర్యం, ఎవరి పేరు బయటికి రాదు, ఎవరికీ తెలీదు.
ఓకే.
That's it. ఆ భరోసా చాలు. Thank you sir.
సార్ నేను బయలుదేరుతాను sir. Thank you sir.
Jhansi Rani.
ఉత్తమ్ దాస్ సిబిఐ special wing. Search!
Sir please sir, అన్నింటికీ రెసిప్ట్ ఉన్నాయి సార్.
Quiet!
అబ్బాయ్ అబ్బాయ్ అబ్బాయ్, ఏంటి నిద్రపోయావా? రా, టైం అయింది.
సార్ నమస్కారం, కాస్త ఇటు వస్తారా? Uttam Das, joint director of C B I.
Sir మేము ఏ తప్పు చేయలేదు సార్.
మేం బిజినెస్ న్యాయంగా చేస్తున్నాం సార్, బిల్స్ కూడా ఉన్నాయి.
C B I అనగానే ఎందుకంత వినయం? కరెక్ట్గానే బిజినెస్ చేస్తున్నారుగా, మరి ఎందుకు భయం? ఈ భయాన్ని యూజ్ చేసుకునే వాళ్ళు రెచ్చిపోతున్నారు.
అవును సార్.
రండి చెప్తాను. ఇంకో రెండు గంటల్లో ఇక్కడ రేడ్ జరగబోతుంది. కానీ వచ్చే వాళ్ళు ఒరిజినల్ సిబిఐ ఆఫీసర్స్ కాదు, వాళ్ళొక దొంగ Gang. వాళ్ళు రావడానికి ముందే ఇక్కడున్న జ్యువెల్స్ ని ఒక సేఫ్ ప్లేస్ కి షిఫ్ట్ చేయండి.
చేస్తాం సార్.
ఇక్కడున్న ఒరిజినల్ జ్యువెల్స్ ని ప్యాక్ చేసి మేము మా ప్లేస్ కి తీసుకెళ్తాం. మేము తెచ్చిన డూప్లికేట్ జ్యువెల్స్ ని వాటి ప్లేస్ లో పెట్టండి.
Okay sir.
ఇక్కడ ఈ విషయం జరిగినట్టు ఎవరి ఫేస్ లో కనిపించకూడదు. మీరు నార్మల్ గా ఎప్పటిలాగే ఉండాలి. ఓకే?